హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిఎంఆర్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూస్తున్నటువంటి గ్రేజర్ ఈ విధంగా మాడిపోవటానికి గల కారణం ఏంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా జాగ్రత్తగా ఉండాలి, ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో చూస్తున్నటువంటి గ్రేజర్ వచ్చేటప్పటికి instant geyser అనమాట. అంటే ఎటువంటి స్టోరేజ్ లేకుండా మనకి వాటర్ అనేది డైరెక్ట్గా బకెట్లో పట్టేసుకోవటమే, ట్యాప్ వదలటం, స్విచ్ చేయటం, డైరెక్ట్గా బకెట్లో పట్టుకోవటం. ఈ విధంగా ఉపయోగించే గ్రేజర్లు వచ్చేటప్పటికి ఏంటంటే మనకి మామూలుగా ఇప్పుడు మనం స్టోరేజ్ ఉండే గ్రేజర్లకు వచ్చేటప్పటికి అందులో థర్మోస్టాట్ ఉంటుంది అనమాట. ఓవర్ హీట్ అయితే కటప్ చేసి అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఈ టైప్ గ్రేజర్లకి ఏంటంటే పొరపాటున మీరు స్విచ్ చేసి కనుక మర్చిపోయారనుకో ఇలాగే ఉంటుంది పరిస్థితి. అయితే అసలు ఏం జరిగింది కంప్లీట్గా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే మనకి ఇది గ్రేజర్ అనేది మీకు నేను గత వీడియోలో కూడా చేశాను. మనకి instant geyser అనేది తెచ్చిన తర్వాత వీడియో చేయడం జరిగింది. ఇది వచ్చేటప్పటికి ఏంటంటే స్టోరేజ్ లేకుండా మనకి 1000 రూపాయలు 1500 లోపే మనకి ఆన్లైన్లో దొరుకుతాయి, ఆఫ్లైన్లో ఎక్కడైనా దొరుకుతాయి అనమాట. ఈ గ్రేజర్ ఏంటంటే మనకి బకెట్లు వేసే గ్రేజర్ టైపు సేమ్ అలాగే ఇప్పుడు ట్యాప్ నుంచి చూస్తున్నారు కదా, ట్యాప్ నుంచి ఒక పైప్ వచ్చింది. ఈ ట్యాప్ వదిలి మనకి గ్రేజర్లో నుంచి వాటర్ పడుతూ ఉంటాయి. అలాంటి సందర్భాల్లో స్విచ్ చేసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే వెళ్ళి స్విచ్ చేసి వచ్చి ట్యాప్ వదులుతారు. ఈలోపు ఏంటంటే ఫిలమెంట్ విపరీతమైన హీట్ ఎక్కడం జరుగుతుంది. కట్టేసేటప్పుడు కూడా స్విచ్ ఆపిన తర్వాత వచ్చి ట్యాప్ కట్టేయాలి. అలా కాకుండా ఏం చేస్తారంటే ట్యాప్ కట్టేసి వెళ్ళి నిదానంగా స్విచ్ ఆఫ్ చేస్తారు. అలాగా చేసినప్పుడు ఏంటంటే ఈలోపు గ్యాప్లో మర్చిపోయారంటే విపరీతమైన హీట్ వచ్చేసి ఫిలమెంట్లో ఈ విధంగానే మొదలవటం జరుగుతుంది. ఇక్కడ ఏం జరిగిందంటే వాస్తవానికి మామూలుగా స్థానాలందరూ ఈ స్థానాలు అయిపోయినాయి. మార్నింగ్ టైం మధ్యాహ్నం టయానికి మంటలు అనేది రావటం జరిగింది. 12 ఆ టయానికల్లా మంటలు రావటం, ఇలా పైపు కూడా మెల్ట్ అయిపోయింది చూడండి, పక్కన ఉన్న పైపు కూడా విపరీతమైన మంటలు, పొగ. ఏమంటే మెయిన్ కట్టేసి వాటర్ కొట్టేసి గ్రేజర్ అనేది ఆపేయటం జరిగింది, మంటలను అదుపు చేయటం జరిగింది. అసలు ఏం జరిగింది అనే విషయానికి వస్తే ఈ గ్రేజర్కి వచ్చేటప్పటికి ఏంటంటే మనకి రన్నింగ్, మనకి వాటర్ ఉన్నప్పుడే మనకి ట్యాప్ వదిలి స్విచ్ చేసాం, రన్నింగ్లో వాటర్ని మర్చిపోవటం ఏం జరగలే, రన్నింగ్లోనే ఉపయోగించాం. అంతా అయిపోయిన తర్వాత తీరా కట్టేసే టైంలో ట్యాప్ కట్టేసి స్విచ్ కట్టేసి తర్వాత ట్యాప్ కట్టాలి కదా. వీళ్ళు ఏం చేశారంటే ట్యాప్ మామూలుగా ట్యాప్ కట్టేసి వెళ్ళి స్విచ్ కొంత లేటుగా బహుశా కట్టేసి ఉండొచ్చు. ఇలాంటి సందర్భాల్లో ఏం జరిగిందంటే హీట్ అనేది ఫిలమెంట్ కొద్దిగా హీట్ రావడం జరిగింది. ఆటోమేటిక్గా స్విచ్ అనేది ఎమ్మటే చూసి ఒక పావు గంటలో కట్టేసుకున్నారు. అయినప్పటికీ ఏంటంటే ఈలోపే ఉన్న హీట్తో నిదానంగా ఫైర్ అనేది స్టార్ట్ అయిపోయింది లోన. అది గమనించుకోవాలి. మనం స్విచ్ ఆఫ్ చేసేసాం, అయిపోయింది, వెళ్ళిపోయారు. నిదానంగా లోన హీట్ అనేది మొదలైపోయి విపరీతమైన మంటలతో కాలిపోవటం జరిగింది. ఎప్పుడైతే బాత్రూమ్ నుంచి మంటలు పొగలు చూస్తున్నామో అప్పుడు ఎమ్మటే మనం వాటర్ మెయిన్ కట్టేసి వాటర్ కొట్టి అదుపు చేసాం. అయితే ఏంటంటే మనం ఇలాంటి గ్రేజర్లు ఉపయోగించేటప్పుడు ఏంటంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే పిల్లలకు మనకి గ్రేజర్ ఆన్ చేసి పిల్లలు స్నానం చేసేటానికి అలా వదిలేసామంటే అది చాలా డేంజర్ ఉంటుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకి గ్రేజర్లకి నిపుణులు ఏం చెప్తున్నారంటే మీకు రన్నింగ్లో ఉన్నప్పుడు ఉపయోగించవద్దు. స్విచ్ ఆన్ చేశారా, గ్రేజర్లో వాటర్ పట్టుకున్నారా, బకెట్ నిండింది అనగానే స్విచ్ కట్టేసుకొని మీరు స్నానానికి వెళ్ళాలి. అంతేగాని వాటర్ రన్నింగ్లో ఉన్నప్పుడే అదే స్విచ్ ఆన్ చేసి గ్రీజర్ రన్నింగ్లో ఉన్నప్పుడే బకెట్లో నిండుతూ ఉంటే స్నానాలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ మనిషికి కూడా రెడీగా అవుతాయి, లేట్ అయ్యే పని లేకుండానే. అది స్టోరేజ్ ఉన్న గ్రీజర్కి కావచ్చు, ఇలాంటి గ్రీజర్లకు కావచ్చు, ఏ గ్రీజర్కైనా కానీ చాలామంది ఈ తప్పే చేస్తున్నారు. అట్లా చేయకూడదు. చేయాల్సిన పని ఏంటంటే బకెట్ నిండింది అనుకోగానే ఎమ్మటే స్విచ్ కట్టేసుకొని స్నానం చేయాలి. బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ రెండో మనిషికి స్విచ్ చేసుకుంటే వాళ్ళు వాటర్కి మళ్ళీ హీట్ అవ్వడం జరుగుతుంది. ఇలా ముఖ్యంగా ఇలాంటి గ్రీజర్లు ఉపయోగించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ముందుగా మనం ట్యాప్ వాటర్ వదిలి స్విచ్ చేసుకోవాలి. ట్యాప్ వాటర్ రన్నింగ్లో ఉండగానే బకెట్ నిండిందనుకో స్విచ్ కట్టేసి వచ్చి ట్యాప్ కట్టేయాలి. ఈ రెండు జాగ్రత్తలు తీసుకుంటే ఎక్కువ కాలం మన్నికుంటుంది అనమాట ఇలాంటి ఇన్స్టెంట్ గ్రీజర్లు. అలా కాకుండా మీరు స్విచ్ చేసి వచ్చి నిదానంగా ట్యాప్ వదిలినా, ట్యాప్ కట్టేసి లాస్ట్లో నిదానంగా వెళ్ళి స్విచ్ చేసినా ఇలా ఫెయిల్ అయిపోయే అవకాశం ఉంటుంది. చాలా ప్రమాదం అనమాట. ఇక పెద్ద గ్రీజర్లకి, స్టోరేజ్ ఉన్న గ్రీజర్లకి ప్రమాదం ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటే గ్రీజరు అచ్చంగా ఆన్లోనే ఉంచుతారు. ఇంట్లో నలుగురున్న ఐదుగురున్న వాళ్ళ స్థానాలు అయ్యి అంతవరకు రన్నింగ్లోనే పెట్టి రన్నింగ్లో ఉంటుంది, వాటర్ పట్టుకుంటూ ఉంటారు, స్నానాలు చేస్తూ ఉంటారు. అందరిది అయిపోయాక కట్టేస్తే కట్టేస్తారు, లేదంటే మర్చిపోతుంటారు, కట్టేస్తారు. ఎందుకంటే లేట్ అవుతుందిగా, రెండో మనిషికి మళ్ళీ ఒక మనిషి స్నానం చేసి వచ్చి వెళ్ళి రెండో మనిషికి నీళ్ళు రెడీ అవ్వాలంటే లేట్ అవుతుంది కదా అనుకుంటారు. అది కూడా ప్రమాదమే. మరి ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్థానాలకు వెళ్ళేటప్పుడల్లా గ్రీజర్ ఆన్ చేయాలంటే లేట్ అవుతుంది. ఇలాంటి సందర్భాల్లో మరి ఏం చేయాలి? అప్పుడు ఏం చేయాలంటే స్టోరేజ్ గీజర్లు వచ్చేటప్పటికి ఏం చేస్తారంటే, స్టోరేజ్ గీజర్లు వచ్చేటప్పటికి ఏంటంటే వాటర్ కొద్దిగా ఎక్కువ స్టోరేజ్ ఉండేటట్టు తీసుకోండి. అంటే ఒక 20 లీటర్లు కెపాసిటీ ఉన్న గ్రీజర్ తీసుకున్నారనుకో, మీరు ఒకేసారి హీట్ అవుతాయి, ఒక ఇద్దరు ముగ్గురు స్నానం చేయడానికి సరిపోయే విధంగా సరిపోతుంది. అలా కాకుండా తక్కువ స్టోరేజ్ ఉన్న గీజర్లు తీసుకుంటే ఏమవుతుందంటే మీకు ఒక 10 లీటర్లు 15 లీటర్లు తీసుకుంటే ఒక మనిషికే స్నానం చేయాలి. కట్టేసుకొని వెళ్ళి స్నానం చేసి వచ్చి మళ్ళీ ఇంకో మనిషికి ఆన్ చేయాలంటే ఈలోపు ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు, వర్క్కి వెళ్ళే వాళ్ళు టైం చాలదు. అలాంటి సందర్భాల్లో ఈ టైం చాలదనే ఉద్దేశం మీద ఏం చేస్తారంటే అచ్చంగా అది స్విచ్ ఆన్ చేస్తారు, గ్రీజర్ స్విచ్ ఆన్ చేస్తారు, అందరి స్థానాలు అయిన దాకా రన్నింగ్లో పెడతారు. ఈలోపు ఆ రన్నింగ్లో ఉన్నప్పుడు అందరి స్థానాలకు వెళ్ళాల్సి వస్తుంది. ఇది కూడా ప్రమాదం అని చెప్తున్నారు. ఇలాంటి సమస్యకు పరిష్కారం ఏంటంటే స్టోరేజ్ ఉన్న గీజర్లు, ఇప్పుడు మీరు ఎక్కువ మంది ఉన్నారనుకుంటే ఒక నలుగురు ఐదుగురు ఒక 20 లీటర్ల గీజర్ తీసుకుంటే ఒకేసారి అందులో హీట్ అయిన వాటర్ ఒక ఇద్దరు ముగ్గురికి వస్తాయి కాబట్టి ఇద్దరు ముగ్గురు స్థానాలు అయిన దాకా హీట్ అయిన తర్వాత ఆ స్విచ్ కట్టేసుకుని ఆ ఇద్దరు ముగ్గురు స్థానాలు కంప్లీట్ చేసుకోవచ్చు. అప్పుడు ఇబ్బంది ఉండదు. తక్కువ స్టోరేజ్ ఉన్న గీజర్లు తీసుకుంటే ఏమవుతుందంటే మీకు ఎమటెమటి స్నానాలు చేయాలేటప్పటికి ఈ మనిషి స్నానానికి వెళ్ళి బయటకు వచ్చి మళ్ళీ స్విచ్ చేసుకుని హై హీట్ అయ్యి మళ్ళీ పట్టుకునే వాళ్ళకి టయాలు సరిపోవు. అంటే ఫ్రీగా ఖాళీగా ఉండే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు, నిదానంగా ఒక 10 లీటర్లు తీసుకున్నా 15 లీటర్లు తీసుకున్నా సరిపోతాయి, నిదానంగా హీట్ అవుతాయి, స్నానాలు చేసుకుని ఎంత టైం అయినా కానీ ఇబ్బంది ఉండదు. కానీ నలుగురు ఫ్యామిలీకి ఉండాలి, ఆఫీస్కి వెళ్ళాలి, వర్కులకి వెళ్ళాలి, స్కూల్కి వెళ్ళాలి, కాలేజీకి వెళ్ళాలి అనే వాళ్ళకి ఏంటంటే ఒక మనిషి స్నానం చేసి బయటికి వెళ్ళి స్విచ్ చేసుకుని హీట్ అయ్యి మళ్ళీ వచ్చేసరికి టైం సరిపోదు, రన్నింగ్లో పెడతారు గీజర్ని. అందరు స్నానాలు అయిన దాకా అది హీట్ అవుతూనే ఉంటుంది. అలా రన్నింగ్లో ఉన్నప్పుడు స్నానాలకు వెళ్ళటం కూడా ప్రమాదం అని చెప్తున్నారు. ఇది ఒకటి మీరు గమనించుకోవాల్సిందంటే ఎక్కువ స్టోరేజ్ ఉండే గ్రీజర్ తీసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం చూసారు కదా వీడియోలో instant geyser, ఇటువంటి స్టోరేజ్ లేనటువంటి గ్రీజర్లు ఇప్పుడు మీరు చూసి వీడియోలో చూసిన గ్రీజర్ కూడా మెయింటెనెన్స్ అనేది కరెక్ట్గా లేకపోతే, ఎలా వాడాలో తెలుసుకోకపోతే దీంతో కూడా ప్రమాదం. ఇప్పుడు మీరు చూశారు కదా విపరీతమైన మంటలు, పొగలు. అంటే మనం చూసాం కాబట్టి అదుపు చేసాం. ఇప్పుడు కొన్ని సందర్భాలు ఏం చేస్తారంటే ఈ రన్నింగ్లో పెట్టేసి ఇలా ఇన్స్టెంట్ గీజర్లు కూడా పిల్లల స్నానాలు చేస్తున్నా, పెద్దల స్నానాలు చేస్తున్నా అలాగే రన్నింగ్లో వాడుకుంటూ ఉంటారు. అది కూడా ప్రమాదమే కదా, అలా చేయకూడదు. ఇలాంటి గీజర్లు ఏం చేయాలంటే స్విచ్ చేసాము ఇన్స్టెంట్ చిన్న చిన్న స్టోరేజ్ లేని గీజర్ల గురించి చెప్తున్నాను అనమాట. ఏం చేస్తారంటే మీరు గ్రీజర్ స్విచ్ ఆన్ చేశారు, బకెట్లో నీళ్లు నిండిని స్విచ్ కట్టేసుకోండి, స్నానాలు చేసుకోండి. మళ్ళీ రెండో మనిషి వెళ్ళాలి, మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా స్విచ్ చేసుకోవటం, బకెట్ నిండింది స్విచ్ కట్టేసుకోవటం. అయితే ఇక్కడ మనం వాడే విధానంలో తెలుసుకోవాలి. ఎలా వేసుకోవాలంటే గ్రేజర్ ఆన్ చేయకముందే ముందు ట్యాప్ వదిలి స్విచ్ ఆన్ చేయాలి. ఇది ఇన్స్టెంట్ గ్రేజర్లు చిన్నవి ఉంటాయి చూసారా, ఈ స్టోరేజ్ లేనడికి ముందు ట్యాప్ వదలండి, స్విచ్ చేయండి. తర్వాత లాస్ట్లో ఏం చేయాలంటే స్విచ్ కట్టేసి వచ్చి ట్యాప్ అనేది కట్టేయాలన్నమాట. ముందు స్విచ్ కట్టేయాలి లాస్ట్లో. అప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడు వాటర్ రన్నింగ్లో ఉండగానే ఆ ఫిలమెంట్ అనేది హీట్ అనేది కంట్రోల్ అవుతూ ఉంటుంది. అప్పుడు ఎక్కువ కాలం మన్నిక ఉంటుంది. అలా కాకుండా ఇక్కడ వీడియోలో చూశారు కదా ఏం జరిగింది, ఈ మొత్తం స్థానాలందరూ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఉన్న మనిషి ఏం చేశారంటే వెళ్ళి ట్యాప్ కట్టేసి నిదానంగా వెళ్ళి స్విచ్ కట్టేశారు. ఈలోపు కొంచెం పావుగంట గ్యాప్ వచ్చి ఉండొచ్చు, ఇలా జరిగి ఉండొచ్చు. అయితే ఏదేమైనప్పటికీ ఇన్స్టెంట్ గ్రేజర్లు కొన్నప్పుడు కొద్దిగా ఇలాంటి సమస్యలు అనేది తప్పకుండా ఎదుర్కోవాల్సి వస్తుంది ఏదో సందర్భాల్లో. అయితే ఏంటంటే జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే ఏముండదు. స్టోరేజ్ ఉన్న గ్రేజర్లకు ఏమవుతుందంటే కాస్త ఎర్త్ ప్రొటెక్షన్ అన్నీ పర్ఫెక్ట్గా చేసుకుని ఉంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంకోటి ఏంటంటే దాంట్లో థర్మోస్టాట్ ఉంటుంది. స్టోరేజ్ గ్రేజర్లో ఉన్న థర్మోస్టాట్ ఏం చేస్తుందంటే మీకు ఎప్పుడైతే వాటర్ అనేది ఓవర్ హీట్ అయిపోయినాయో ఆ థర్మోస్టాట్ అనేది కంట్రోల్ చేస్తుంది అనమాట. థర్మోస్టాటు వీటిని కంట్రోల్ చేస్తుంది. అది ఫెయిల్ అయినప్పుడు పరిస్థితి ఏంటంటే అవి కూడా ఓవర్ హీట్లు అవ్వటం అలాంటి సమస్యలు రాకుండా ఉండవు. అందుకే మనకి ఎంతవరకు ఇంత టైం అనేది హీట్ అవుతుంది మనకు ఒక అవగాహన ఉంటుంది కదా. ఆ టైంలో కనుక గ్రేజర్ స్విచ్ కట్టేసుకొని స్థానాలకు వెళ్ళారనుకోండి ఎటువంటి ఇబ్బంది ఉండదు, ప్రమాదాలు ఉండవు. అయితే ఏంటంటే ఇలాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకొని ప్రమాదాలని నిర్మూలించుకోవచ్చు. ఇదేంటంటే మీకు ఒక అవగాహన అనమాట. గ్రేజర్ ఉపయోగించే వాళ్ళకి ఏంటంటే మరి గ్రేజర్లో ఉపయోగించుకోకుండా మనకు పని గడవదు. ఇప్పుడు పుల్లలు పెట్టి కాసి గ్యాస్ స్టవ్ మీద కాసటం ఆ రిస్క్ ఎవరు చేయట్లేదు. ప్రతి ఇంట్లో కూడా గ్రేజర్ అనేది అవసరమే. కాకపోతే ఏంటంటే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉపయోగించుకుంటూ ఎటువంటి ప్రమాదం ఉండదు. కాకపోతే ఏంటంటే అలాంటి జాగ్రత్తలు తీసుకోకుండా ఉపయోగిస్తే చాలా ఇబ్బంది పడతారు. కనుక ఏంటంటే మనం ప్రతి ఒక్కళ్ళు, నేననే కాదు ప్రతి నిపుణులు కూడా మనకి ఏం చెప్తున్నారంటే గ్రేజర్కి సంబంధించి ఎవరైతే ఉపయోగించుకుంటారో వాళ్ళు తప్పకుండా ఇప్పుడు నేను చెప్పినటువంటి జాగ్రత్తలు పాటిస్తూ గ్రేజర్ ఉపయోగించుకోండి. అయితే ఇక్కడ జరిగిన ప్రమాదం మాత్రం ఇలాంటి చిన్న చిన్న ఇన్స్టెంట్ గ్రేజర్లు ఉపయోగించే వాళ్ళు ఈ జాగ్రత్తలు తీసుకొని ఉపయోగించుకోండి. లేదంటే మీరు గ్రీజర్ కనుక స్విచ్ ఆన్ చేసి పిల్లలకి అందరికీ వదిలేసి వాళ్ళే వాటర్ వస్తున్నాయి కదా అని చెప్పి అశ్రద్ధగా గ్రీజర్లను వదిలేసి పిల్లలకి స్నానాల బకెట్లు నీళ్లు పెట్టేసి వాళ్ళ స్నానాలు చేస్తారని వదిలేయటం మాత్రం, అలాంటి పనులు మాత్రం ఇలాంటి ఇన్స్టెంట్ గ్రీజర్లకు చేయమాకండి. కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఇలాంటి గ్రీజర్లు వాడుకున్న ఇబ్బంది ఏమి ఉండదు. కొద్దిగా ఎమ్మటే హీట్ అవుతూ వస్తూ ఉంటాయి కాబట్టి వాటర్లు కొన్ని జాగ్రత్తలు తీసి వాడుకోండి. ఏదైనా కానీ ఈ వీడియో ఏంటంటే మీకు కొంత జాగ్రత్తలు చెప్పే విధంగా, భయపెడతానికి కాదు, జాగ్రత్తలు చెప్పే విధంగా ఈ వీడియో చేయడం జరిగింది.